శ్రీమాత్రే నమః. ఇక్కడ మనం చూస్తున్న ఈ షాప్ పేరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర జనరల్స్. ఇది రమామహల్ సెంటర్, ఆర్ఆర్పేట, ఏలూరు ఈ దగ్గర ఉంటుంది, ఆంధ్ర హాస్పిటల్ దగ్గరలో. ఇప్పుడు ఈ షాప్ గురించి మీకెందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, వేసవికాలం వచ్చింది కదా, పచ్చళ్ళ సీజన్ స్టార్ట్ అయినట్టే. ఇక్కడ దొరికే ఎండు మిరపకాయల గురించి మీకు పరిచయం చేద్దామని మీకు ఈ వీడియో చేస్తున్నాం అనమాట. చూసారా ఎన్ని రకాల మిరపకాయలు ఉన్నాయో? రకరకాల మిర్చీలు, కర్ణాటక మిర్చి, తేజ మిర్చి, బెంగళూరు బొంగ మిర్చి, కాశ్మీరీ మిర్చి, గుంటూరు మిర్చి, ఇలాగ గోబ గుయ్యమనేలాగా ఉండే కారంతో పాటు కమ్మగా ఉండే చ చక్కని మిరపకాయలు తొడిమలు తీసి దొరుకుతాయి. తొడిమలు తీసి ఆడించిన కారము దొరుకుతుంది. ఇక్కడ మనం ఊరగాయలకు సంబంధించిన ప్రత్యేకమైన కారాలు, ఇంట్లో ఆడవాళ్ళు మిరపకాయలను ఎండబెట్టి తొడిమలు తీసి దంపించి పచ్చడికి ఎలా నిల్వ చేసుకుంటారో అలా నిల్వ చేసిన కారం కూడా దొరుకుతుందండి. అలాగే దంచిన ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి కూడా దొరుకుతుంది. ఒకసారి విజిట్ చేయండి.